ఏం క్షమించబడ్డాయి? అసలు తెచ్చింది ఎవరిని? పక్షవాయువు కలిగినాడు. మరి దేవుడు ఏమంటున్నాడు? అరే ఈ నలుగురు విశ్వాసాన్ని చూసి నీ పాపం క్షమించబడ్డది. హల్లెలూయా. ఆలోచన చేయండి, ఈ పక్షవాయువు ఎందుకు వచ్చిందంటే పాపం ద్వారా వచ్చింది. పాపం ద్వారా పక్షవాయువు. ఈ పక్షవాయువు ఎందుకు వచ్చిందంటే నా ప్రభు చెప్తున్నాడు, ఈ నలుగురు విశ్వాసం ద్వారా నీ పక్షవాయువు అనగా నీ పాపం కొట్టివేయబడినది పో అని చెప్పగానే అక్కడున్న వారందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. ఆయన తీసుకొచ్చిందేమో పక్షవాయువు కలిగిన వాడిని, మరి పాపం అంటాడేంటి? హల్లెలూయా. ఈ పక్షవాయువు వచ్చింది దేంతో? పాపంతో వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి నీ అకౌంట్లో గుట్లు గుట్లు పడతాయి అని అనుకో, ఏమనుకుంటావు? ఆమేన్ అనుకుంటాం అనుకోవా? అదే ఈ రాత్రి నా దేవుడు నీ ప్రాణాన్ని అడుగుతున్నాడంటే.